నంద్యాల పట్టణంలో మంగళవారం దుర్గాష్టమిని పురస్కరించుకొని అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నంద్యాలలో అమ్మవారి ఆలయాల్లో మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక శ్రీ చంద్రశేఖర కాళికాంబ దేవస్థానం నందు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ కాళీమాత సేవా సమాజం ఆధ్వర్యంలో అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజల అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవస్థానం ఈవో లక్ష్మీనారాయణ మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను శ్రీ చంద్రశేఖర కాళికాంబ దేవస్థానం నందు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, పల్లకీ సేవ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారు గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో లక్ష్మీనారాయణ, ఆరవేటి వాసు, తిమ్మయ్య, విజయ్, శ్రీ కాళీమాత సేవా సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విజయదశమి నవరాత్రుల సందర్భంగా ఈ నెల 22వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి విజయదశమికి పూర్తవును. ఈరోజు నవరాత్రుల్లో సందర్భంగా ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చనలు మరియు ప్రసాద వితరణ, అలాగే అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నాము. మళ్ళీ అదే రోజు ఈరోజు సాయంకాలం అమ్మవారి గ్రామోత్సవం సాయంకాలం 5, 5:30 ఆ ప్రాంతంలో మొదలగును. కాబట్టి భక్తాదులు ఎల్లరూ సాయంకాలము అమ్మవారి గ్రామోత్సవంలో పాల్గొని మీ యొక్క స్వామివారికి పాత్రవుతారని కోరుకుంటున్నాను.
శ్రీ కాళికాంబాదేవి నమః. ఈ దినము <clears throat> దుర్గాష్టమి పర్వదినము సందర్భంగా ఈరోజు అమ్మవారి యొక్క ప్రత్యేక అలంకరణ మరియు అన్నదాన కార్యక్రమము జరుగుతుంది.
నమః. శ్రీ కాళికమ్మ తల్లి నమో నమః. 22/9/2025 సంవత్సరం నుండి ప్రతిరోజు దసరా నవరాత్రులు విశేషంగా ప్రారంభమైనాయి. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అమ్మవారికి చేస్తున్నారు. జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ దసరా నవరాత్రుల పర్వదినాల్లో అతి ముఖ్యమైన పర్వదినము మహాదుర్గాష్టమి. ఈ దుర్గాష్టమి రోజు అమ్మవారిని దర్శించుకుంటే సకల అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, పాడి పంటలకు సమృద్ధిగా ఉంటుందని ప్రతి ఒక్కరి ఆకాంక్ష. అందుకని ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శించి స్వామివారి కరుణాకటాక్షలు పొంది తీర్థప్రసాదం స్వీకరించి సాయంత్రం జరిగే గ్రామోత్సవంలో పాల్గొనాల్సిందిగా మా కాళికాంబ దేవస్థానం ఈవో మరియు ఆరవటి శ్రీనివాస చైర్మన్ గారి మహా విన్నపము.